హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నా. ఇప్పుడైతే ఈరోజు వచ్చేసి ఇది వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. అందరూ ఈరోజు మాల్ పున్నం అయితే చేస్తున్నారు. మరి మీ ఊర్లో ఏమంటారో తెలీదు, మా ఊర్లో అయితే మాల్ పున్నం అనే అంటారు. ఈరోజు వచ్చేసి అందరూ స్పెషల్గా చికెన్ మటన్ అని ఒక పండుగలాగా చేసుకుంటారనమాట. అంగ పండుగనే అని చెప్పాలి ఈరోజు. ఈరోజు ఏ ఇంట్లో చూసినా ఖచ్చితంగా నాన్ వెజ్జే ఉంటాయన్నమాట. మా ఇంట్లో మాత్రం నేను చికెన్ తెప్పించుకోకుండా ఒక బిర్యానీ అండ్ ఎగ్ లాలీపాప్స్ అయితే తేలేదు చెప్పాను. ఇంకా ఇవి తెచ్చారండి, ఎగ్ పఫ్ తెచ్చారనమాట. ఇంకా బిర్యానీ అయితే ఈరోజు కొంచెం మటన్ కూడా ఉంది, మేమేం తినము, కానీ ఈరోజు ఎలాగైనా కొంచెం అట్లా తినాలని చెప్పేసి తీసుకున్నాం అనమాట. చూసారా, ఎగ్ పఫ్స్ అయితే కాలిపోతున్నాయండి, చాలా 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 కాలిపోతున్నాయి అనమాట. ఇంకా ఫ్యాన్ వేసేసి అలా చెరీ రెండు అయితే తినేసామన్నమాట. నేను రెండు, మా బాబు రెండు. ఇంకా మేమైతే చికెన్ తెచ్చుకోలేదన్నమాట. చికెన్ తెచ్చుకోకుండా ఇలా ఒక బిర్యానీ అయితే తెచ్చుకున్నాం అనమాట. చాలా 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 మంచి స్మెల్ అయితే వస్తుంది. మీలో ఎంతమంది ఈ మాల్పున్నం రోజు ఇలా బిర్యానీ తిన్నారో చెప్పండి. ప్రతి ఒక్కరైతే ఈరోజు బిర్యానీ అవాయిడ్ చేసేసి మంచిగా ఇంట్లో చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ చేసుకొని తింటారనమాట. నాకు ఆ రెండింటి మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. చాలండి, బిర్యానీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ బాక్స్ అయితే తినలేము, అందుకే ఒక్కటి మాత్రమే తెప్పించుకున్నాను అనమాట. దాంట్లో నేను మా బాబు షేర్ చేసుకున్నాము. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీ ఇంట్లో ఏం చేసుకున్నారనేది తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి అబ్బా, మర్చిపోకుండా కమెంట్ చేయండి. చూడండి, కర్రీస్ అయితే బాగానే ఇచ్చారనమాట. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు 3 మంత్ అవుతుంది బిర్యానీ జోలికి వెళ్ళక, మళ్ళీ ఇంకా ఈరోజైతే ఈ బిర్యానీ తెప్పించుకున్నాను అనమాట. చాలు, రైస్ ఇంకెక్కువ తినకూడదు కదా, అందులో బిర్యానీ అంటే కొంచెం భయం వేస్తుంది, మసాలాలు ఎక్కువ వేస్తారని చెప్పేసి చాలు ఒక దాంట్లోనే నేను బాబు షేర్ చేసుకున్నాము. ఇంకా ఆల్రెడీ ఎగ్ పఫ్ తిన్నాం కదా, కడుపు ఫుల్ అయిపోయిందనమాట. నేనైతే ఆ చికెన్ కర్రీ ఏం చేసుకోలేదు స్పెషల్గా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.